ప్రభాస్ నన్ను కొట్టాలంటే మళ్ళీ ప్రభాస్ రావాలా? జై ప్రభాస్, జై Kalki, జై Prabhas. Mind blowing movies.
అన్న, కర్నూలు కింగ్ నాగశ్విన్ డైరెక్టర్ అదరగొట్టినాడు. మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ అన్ని కమల్ హాసన్, Deepika, పిచ్చలు. జై రెబల్ స్టార్, జై ప్రభాస్.
స్టార్టింగ్ నుంచి ఏమో కానీ బ్రో, లాస్ట్ 30 మినిట్స్ ఉంది సినిమా. అమ్మ గుద్ద చినిగిపోతాడంటే రెబలంటే రెబలేరా.
ఈ మూవీలో హీరో ప్రభాస్ మాత్రమే. లేదు, ప్రభాస్ మాత్రమే. చించి చెడు ఆడేశాడు. నలుగురు ఐదు మంది ఉన్నావునా ప్రభాస్ ని మించిన హీరో లేడాడా?
అన్ని రికార్డ్స్
ట్రిపుల్ ఆర్ గా సలార్ గా అన్ని రికార్డ్ బ్రేక్.
సూపర్, ఏం లేదన్న, టాప్.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, ఇంటర్వెల్ తర్వాత గూస్ బంప్సే.
అన్న, సినిమా మాత్రం సూపర్ ఉంది అన్న. కొద్దిగా ఫస్ట్ హాఫ్ మాత్రం డల్ ఉంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అన్న.
సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే ఫ్లాప్.
ఫస్ట్ అంటే తంటారు.
Super hit,
highlight cinema,
highlight ఉంది.
ఫస్ట్ అంటే తంటారు.
భూమి మీద సినిమా కాదు, ఆకాశం సినిమా లాగా ఉంది. సెకండ్ హాఫ్ అయితే చూడదగ్గుంది కానీ ఫస్ట్ హాఫ్ అయితే ఫ్లాప్.
ప్రభాస్ రెండు క్యారెక్టర్ ఉంటాయి, రెండులో ఒకటి ఇల్లు పట్టుకున్నా అనుకో అది చేంజ్ అవుతుంది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ నుండి చూసినా అనుకో సూపర్ బ్లాక్ బస్టర్.
Super super.
First half కొంచెం స్లో ఉంది, ఇంటర్వెల్ తర్వాత గూస్ బంప్సే.
Blockbuster.
Super bro, జై ప్రభాస్.
అన్న, సినిమా మాత్రం సూపర్ ఉంది అన్న. కొద్దిగా ఫస్ట్ హాఫ్ మాత్రం డల్ ఉంది, సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అన్న.
బాగుంది, చాలా బాగుంది, ఫైట్స్ బాగున్నాయి.